Welcome to Cricket Logic in Telugu. And ఫైనల్గా ఇంటర్నేషనల్ క్రికెట్ అయితే వచ్చేసింది, India versus England test series. ఈ టెస్ట్ సిరీస్లో జూన్ ట్వంటీ నుంచి స్టార్ట్ అవబోతుంది, ఫోర్త్ ఆగస్ట్ వరకు ఆడతారు. దీన్ని మనం టెండూల్కర్ ఆండర్సన్ ట్రాఫీ అని అంటాం. అండ్ రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ రిటైర్మెంట్ తర్వాత ఈ టీం అయితే టోటల్గా యంగ్గా కనిపిస్తుంది. కొంతమంది ఎక్స్పీరియన్స్ ప్లేయర్స్ ఉన్నా కూడా ఈ టీం అయితే మ్యాక్సిమం అయితే యంగ్ ప్లేయర్స్నే తీసుకున్నారు ఇందులో. అలాగే కొంతమంది యంగ్ ప్లే సీనియర్ ప్లేయర్స్ ఉన్నారు, లేరు అనట్లేదు, కాకపోతే మ్యాక్సిమం అయితే యంగ్ ప్లేయర్స్ ఉన్నారు. అలాగే మన ఫస్ట్ మ్యాచ్ జరిగే గ్రౌండ్ అయితే లీడ్స్. ఇక్కడ మన వాళ్ళు లాస్ట్ మ్యాచ్ ఆడినప్పుడు ఇంగ్లాండ్ వాళ్ళు మన వాళ్ళని seventy six runs one innings తేడాతో ఓడించారు. అంటే వాళ్ళకి ఎంత మెరుగు రికార్డు ఉందో ఇక్కడ మీరే ఊహించుకోండి. అండ్ ఇక్కడ మన ఇండియా వాళ్ళకైతే అంత మంచి రికార్డ్ లేదు. విరాట్ కోహ్లీ లాంటి క్యాప్టెన్సీలోనే మన వాళ్ళు ఇక్కడ ఏం చేయలేకపోయారు. అండ్ సెకండ్ మ్యాచ్ వచ్చేసి ఈస్టర్న్ బగ్ క్రికెట్ గ్రౌండ్ అయితే జరగబోతుంది. సెకండ్ జూలైకి స్టార్ట్ అవబోతుంది. మీకు గుర్తుంటే ఇదే పిచ్ మీద Joe Root and Jonny Bairstow కలిసి టూ సిక్స్టీ నైన్ పార్ట్నర్షిప్ చేసి ఇండియాని సెవెన్ వికెట్ సెవెన్ వికెట్స్తో ఓడించారు. అప్పుడు ఎంత స్లెడ్జింగ్ జరిగి ఎంత చేశారో మనకు తెలుసు. ఆ సిరీస్ కూడా మనం డ్రా చేసుకోవడం జరిగింది. అలాగే విరాట్ కోహ్లీ మధ్య జానీ బెయిర్స్టో మధ్య కొన్ని విభేదాలు అయితే చూసాం అప్పుడు మనం. అప్పుడు జానీ బెయిర్స్టో ఈగోకి తీసుకొని సెంచరీ కొట్టడం. సో మ్యాచ్ అలా లూజ్ అయ్యాం. థర్డ్ మ్యాచ్ వచ్చేసి లార్డ్స్. దీని గురించి నాకు ఏం చెప్పాల్సిన అవసరం కూడా లేదు, ఎందుకంటే it's a home of cricket, అందరికీ తెలుసు దీని గురించి. అండ్ ఇక్కడ మన డబ్ల్యూటీసీ ఫైనల్ కూడా ఇప్పుడు అక్కడే జరుగుతుంది. అండ్ ఇక్కడ రిమెంబర్ వన్ థింగ్ ఏంటంటే కెప్టెన్ విరాట్ కోహ్లీ ఒకటి లైన్ పాస్ చేశాడు, for the sixty over they should feel like hell out there అనేసి. సో ఇలాంటి అగ్రెసివ్నెస్ ఉంటే మనం వాళ్ళు అక్కడ గెలిచే ఛాన్సులు ఉంటాయి. అండ్ ఇప్పుడు ముందుకు వెళ్తూ మనం ఒకసారి మన స్క్వాడ్లో ఉన్న ప్లేయర్స్ని అయితే చూద్దాం. యశస్వి జైస్వాల్ తిన గురించి మనకు తెలుసు, ఇలా ఇలాంటి విధ్వంసం అయితే క్రియేట్ చేయగలడు. నితీష్ కుమార్ రెడ్డి మన తెలుగు ప్లేయర్, ఒక సెంచరీ కొట్టేస్తున్నాడు ఆస్ట్రేలియాలో. రవీంద్ర జడేజా చాలా ఎక్స్పీరియన్స్ ఉంది, తినే సీనియర్ ప్లేయర్ అక్కడ వెళ్ళిన దాంట్లో బ్యాటింగ్లో కాంట్రిబ్యూట్ చేయగలడు, బౌలింగ్లో కాంట్రిబ్యూట్ చేయగలడు. అండ్ ఇంకో ఎక్స్పీరియన్స్ ప్లేయర్స్ ఉన్నాడైతే కేఎల్ రాహుల్, తిని ఇక్కడ క్యాప్టెన్సీ కూడా చేయడం జరిగింది, అదొక ప్లస్ పాయింట్. అలాగే బ్యాటింగ్లో చాలా కాంట్రిబ్యూట్ చేస్తాడు, సైలెంట్గా ఉంటాడు. అలాగే the debut man Sai Sudharsan, తినైతే county cricket ఆడడం జరిగింది. అలాగే Abhimanyu Easwaran India A team captain, ఇతను ఇతను కూడా చాలా ఎక్స్పీరియన్స్ ఉంది అక్కడ గ్రౌండ్లో కౌంటీ ఇట్లా ఆడాడు కాబట్టి. అలాగే రిషబ్ పంత్ కూడా ఎక్స్పీరియన్స్ ఉంది, డబ్ల్యూటీసీ ఫైనల్ ఇంగ్లాండ్ సిరీస్ ఆడాడు. అలాగే మన రిషబ్ పంత్ దగ్గర ఉన్నది ఏంటంటే కొంచెం స్లెడ్జ్ చేయడం ఉంటుంది. అలాగే వాషింగ్టన్ సుందర్కి కూడా అది ఒక మంచి ఆపర్చునిటీ అని చెప్పాలి. అర్ష్దీప్ సింగ్ అయితే ఇండియా టెస్ట్ డెబ్యూ చేయలే కానీ అక్కడ కౌంటీ క్రికెట్ అయితే ఆడడం జరిగింది. అలాగే the goated Jasprit Bumrah, he is a man. ఇతని వల్ల మనం గెలిచే ఛాన్సులు అయితే హండ్రెడ్ పర్సెంట్ మనకు ఉన్నాయి. దానికి తోడు హర్షదీప్ ఒక లెఫ్ట్ ఆర్మ్ సీమర్ ఇప్పుడు యాడ్ అవుతాడు కాబట్టి వి హర్షదీప్ అండ్ బుమ్రా కలిపి ఒక విధ్వంసం అయితే సృష్టించవచ్చు. సో హోప్ కోరుకుందాం. ఇలాంటి వీళ్ళిద్దరికి తోడు ఇంకోరంటే మియా మ్యాజిక్.
తినైతే అక్కడ డబ్ల్యూటీసీ ఫైనల్ ఆడడం జరిగింది, అలాగే టెస్ట్ సిరీస్ ఆడడం జరిగింది. అండ్ ఇంకొక బౌలర్ ఎవరంటే ఆకాష్ దీప్. ఆకాష్ దీప్ కూడా మనకు తెలుసు, ఐపీఎల్లో బాగానే ఆడాడు, టెస్ట్ సిరీస్ బాగానే ఆడుతున్నాడు. ప్రసిద్ధ్ కృష్ణ ఐపీఎల్లో పర్పుల్ క్యాప్ హోల్డర్. అలాగే ఇప్పుడు వచ్చే నెక్స్ట్ ఒకటే స్పెషలిస్ట్ స్పిన్నర్ ఎవరు ఉన్నారంటే కుల్దీప్ యాదవ్. అయినా కూడా మన దగ్గర ఎక్స్పీరియన్స్ తక్కువే ఉంది వాళ్ళతో కంపేర్. కాకపోతే ఇక్కడ ఉన్న ప్లేయర్స్ అందరూ ఐపీఎల్లో బాగా పర్ఫామ్ చేసేసి మంచి ఫామ్లో ఉన్నారు. అండ్ ఒక ఎక్స్పీరియన్స్ ఉన్న ప్లేయర్స్ ఎవరంటే కేఎల్ రాహుల్, కరుణ్ నాయర్ కౌంటీ ఆడాడు అండ్ ఎక్స్పీరియన్స్ ఉంది, ఇండియాకి డెబ్యూ కూడా చేశాడు ఇప్పుడు తను. రిషబ్ పంత్కి ఎక్స్పీరియన్స్ ఉంది, ఇందాక మనం మాట్లాడుకున్నాం. జస్ప్రీత్ బుమ్రాకు ఉంది, అలాగే మియా మ్యాజిక్ కూడా ఎక్స్పీరియన్స్ ఉంది. Hope history will make. Shardul Thakur కూడా ఒక పేస్ బౌలింగ్ ఆల్రౌండర్, అంటే బ్యాటింగ్ చేయగలడు, బౌలింగ్ అయితే ఇంకా మంచి చేయగలడు. అలాగే the last man, the captain Shubman Gill, ఇతనికి చాలా క్రూషియల్ ఈ సిరీస్. తన కెరియర్ మీద కూడా ఎఫెక్ట్ పడుతుంది సిరీస్లో ఏమన్నా రిజల్ట్ అటు ఇటు అయితే. So hope for the best, history will make. Without Rohit Sharma, Virat Kohli కూడా మన టీమిండియా గెలుస్తుందని ఒక నిరూపించాలని క్రికిల్ని కోరుకు.